ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. వేదాంతద్వయతత్వజ్ఞం మంత్రమంత్రార్థదం గురుం శ్రీమన్నారాయణాచార్య రామానుజయతిం భజే. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. ఓం అస్మద్గురుభ్యో నమః. జైశ్రీమన్నారాయణ. భగవద్బంధువులరా, మనం శాస్త్రం గురించి తెలుసుకుంటున్నాం. ఏదైనా ఒక విషయాన్ని కూలంకషంగా తెలుసుకోవాలి, కానీ మనకి సమయాలు సరిపోవు. ఎందుకోసం అంటే మంచి విషయాన్ని ఆర్జించాలి అనుకున్నప్పుడు ఎంతో శ్రమ సాధ్యమై ఉంటుంది. మనంతట మనంగా ఆ రహస్యాన్ని తెలుసుకోవాలి అంటే చాలా కష్టం. యోగ్యులైన పెద్దలు తాము దాంట్లో మునిగి అందులో ఉండే క్లేశాలన్నీ తాము అనుభవించి మనకి ఆ రసాన్ని ఇచ్చారు. మనకి కష్టం ఏమీ లేదు. వేదాల్లో ఉండేటటువంటి అర్థాలని అందరికీ అందించడంలో వాళ్ళు పడ్డ శ్రమ ఇంత అంతా కాదు. మన పెద్దలంతా కూడా ఆ రసాన్ని తెచ్చి మనకి ఇచ్చారు. దాన్ని మనం ఆస్వాదించడమే తప్ప ఇంకోటి ఏం లేదు. తేనెటీగలు చూడండి, పుష్పాల్లో ఉన్నటువంటి ఆ మాధుర్యాన్ని తాము కష్టపడి తెచ్చి పెడతాయి. కానీ అది తీసుకోవాలి అంటే మన బోటిగాడు కనుక వెళ్తే అవి ఎక్కడ కుడతాయో మనకి తెలియదు, భయం. కానీ నేర్పరి అయినటువంటి వ్యక్తి ఒక్క ఈగ కూడా తన్ని కుట్టకుండా వాటిని తరిమి ఆ తేనెని తీసుకుంటాడు. అది మనకి బాటిల్స్లో పోసి మనకి ఇస్తే హాయిగా మనం దాన్ని ఆస్వాదిస్తున్నాం. అలాగే పరమాత్మ యొక్క తత్వాన్ని మనం తెలుసుకోవాలి అంటే అది శాస్త్రంలోనే ఉంది. భగవంతుడు కానీ, ఈ నేచర్ ప్రకృతి కానీ, అసలు సోల్ అని ఆత్మ గురించి చెప్తూ ఉంటారు. అది ఎవరికీ కనపడదు, అదో విచిత్రం. శరీరంలోనే ఉంటుంది, కానీ మనం ఎక్కడున్నామో మనకి తెలియదు. కానీ మాట్లాడేది మనమే, చూస్తున్నాం, తింటున్నాం, అన్నీ చేయిస్తోంది. అయితే ఆత్మ తిందు, శరీరం ద్వారా అన్నీ చేస్తోంది. తనకి ఈ ఆహారాలన్నీ కాదు, శరీరం కోసమే అన్నీ. కానీ ఇన్ని చేస్తున్న ఆత్మ లోపల ఉన్న మనకి మనం చేస్తున్నాం అని తెలియట్లా, ఈ శరీరమే చేస్తుంది అనుకుంటున్నాం.
ఈ విచిత్రమైన ఈ భావన నుంచి మనం బయటపడాలి. శరీరం కాదు, శరీరం కంటే భిన్నమైన వాడిని నేను, నేనెవరు అని తెలుసుకోవాలి. కానీ తెలుసుకోవడానికి శాస్త్రంలో ప్రవేశించాలి కదా. అందుకని అందులో ఉండే అర్థాలు మనం తెలుసుకోవాలంటే చాలా కష్టమని మన పెద్దలు చెప్తూ శాస్త్రజ్ఞానం బహుక్లేశం అన్నారు. శాస్త్రాల్లో ఉన్న జ్ఞానాన్ని నువ్వు సముపార్జించాలి అంటే చాలా కష్టం. బుద్ధేశ్చలన కారణం, మన మతి కూడా పోతుందట. ఎందుకు అంటే చూడండి, వేదంలో ఒక పదం అజాయమానః, భగవంతునికి పుట్టుక లేదని చెప్తోంది. మళ్ళీ వెంటనే బహుధా విజాయతే అని చెప్తోంది. జన్మ లేదు కానీ అనేక జన్మలు పొందాడు అంటుంది. ఏమిటండి పరస్పర విరుద్ధంగా ఉంది? జన్మ లేదంటున్నారు, మళ్ళీ పుడుతున్నాడు అంటున్నారు. ఏమిటిది పరస్పర విరుద్ధంగా లేదా? ఒక వేదాంతంలో ఒక అందమైన విషయం చెప్తుంటారు. పీనో దేవదత్త దివా న భుంక్తే. బాగా బలిసినటువంటి ఒక దేవదత్తుడని ఆయన పగటిపూట తినటం లేదు అన్నారు. అంటే అర్థం ఏమిటి? పగలు తినటం లేదంటే రాత్రి తింటున్నాడనే అర్థం అందులో తెలుస్తోంది. కానీ ఇక్కడ అలా కూడా తెలియట్లేదే. ఏమిటి? పరమాత్మ పుట్టట్లేదు కానీ పుడుతున్నాడు అంటున్నారు. జన్మ లేదంటున్నారు కానీ అనేక జన్మలు ఎత్తుతున్నాడు అంటున్నారు. దీనిని వివరించడానికి చాలా క్లేశాలు పడాలి. అలాంటివి చాలా అనాయాసంగా మన భగవద్ రామానుజాచార్య స్వామి వారు మనకి తెలియజేశారు. అంటే మన పెద్దలు ఎంత కష్టపడ్డారు ఆ రసాన్ని మనకు అందించడంలో. మన కష్టమేముంది? ఈరోజు ఎవరు ఏ మహానుభావుడు ఒక ఉపన్యాసం చెప్తున్నా అవన్నీ పెద్దలు ఇచ్చినవే. మనమేమీ సొంతగా ఒకటి కూడా వ్యాఖ్యానం చేసి చెప్పాల్సిన అవసరమే లేదు. వ్యాఖ్యానాలన్నీ మన పెద్దలంతా ఇచ్చేశారు. అందులో ఉన్న రహస్యాలను చక్కగా అందరికీ అందరికీ అందిస్తూ, కాకపోతే కొంత పోపు వేసి ఇస్తూ ఉంటారు. అంటే కొన్ని ఉదాహరణలు, ఉదాహరణ మీద ఇంకో ఉదాహరణ ఇలా ఇస్తూ ఉంటారు. కానీ మనంతట మనం ఇప్పుడు అవేం అక్కర్లేదు నేనే చేస్తాను అనుకుంటే మన బుద్ధి కాస్త చలనమైపోతుంది. బుద్ధే చలన కారణం అని శాస్త్రం చెప్తుంది. ఏం చేయాలి? ఉపదేశాత్ హరిం బుద్ధ్వా విరమేత్ సర్వకర్మసు. ఉపదేశాత్ హరిం బుద్ధ్వా, నైనా ఆచార్యుని ద్వారా ఉపదేశాన్ని స్వీకరించు, ఆ హరిని ఆరాధించు. విరమేత్ సర్వకర్మసు, మిగతా కర్మలన్నీ పక్కన పెట్టబోయి నీ అంతటి నువ్వెందుకు శ్రమ పడతావు? నీకు ఏ శ్రమ లేకుండా నీకు చక్కగా మన పెద్దలంతా ఇచ్చారు కదా అని చెప్తారు. అందువల్ల మనంతట మనం శాస్త్రాన్ని తెలుసుకోవాలంటే చాలా కష్టమండి. నిన్న మనం చెప్పుకున్నాం కదా, వేదంలో ఋగ్వేదం ఇరవై ఒక్క శాఖలు, యజుర్వేదం నూట ఒక్క శాఖలు, సామవేదం వెయ్యి శాఖలు, అథర్వవేదం తొమ్మిది, మొత్తం పదకొండు వందల ముప్పై ఒక్క శాఖలు. ఇందులో బతికున్నవి అంటే మనం పరిరక్షించుకున్నవి, మందాకా అందినవి కొన్ని మాత్రమే. మీకు ఊరికనే ఒకసారి చెప్తాను, ఇది ఈ విజ్ఞానం కూడా చాలా అవసరమే. ఋగ్వేదంలో రెండు శాఖలు మాత్రమే ఉన్నాయి. ఋగ్వేదం ఇరవై ఒక్క శాఖలంటే ఇరవై ఒక్క శాఖల్లో రెండు శాఖలు మాత్రమే ఉన్నాయి. వాటిల్లో శాఖల శాఖ అని ఒక పేరు, బాష్కల శాఖ. శాఖల శాఖ అనేది ఇప్పుడు ప్రస్తుతానికి లభ్యమవుతోంది. ఈ బాష్కల శాఖ అనేది ఎక్కడుందో తెలియదు, ఉన్నారో లేరో కూడా చెప్పలేం. ఇప్పుడు ఆ రెండు శాఖలు మాత్రం ఉన్నట్టుగా చెప్తున్నారు. మనకి ఇక్కడ మాత్రం ఉన్నది వాళ్ళంతా చాలా మంది శాఖల శాఖ వారే ఉన్నారు. అందులో శాఖల శాఖ అనేది ఒకటి ఋగ్వేదంలో మనకి కనపడుతుంది. బాష్కల శాఖ రెండు ఉన్నాయట. అలాగే యజుర్వేదంలో మీకు చెప్పాము, యజుర్వేదంలో కృష్ణ యజుర్వేదము, శుక్ల యజుర్వేదము, అలాగే మళ్ళీ మైత్రాయణి శాఖ అనేది, దాంతోపాటు మాధ్యందినమని, ఇలా మనకి యజుర్వేదంలో ఒక నాలుగు ఐదు శాఖలు మనకు కనపడుతున్నాయి. ఇక సామవేదం మనం తీసుకున్నట్లయితే మూడు శాఖలు ఉన్నాయి. కౌథుమ శాఖ అంటారు. కౌతుమ అనే ఒక ఋషి, గౌతముడు ఎలాగో ఈయన కూడా అనమాట. అది గౌతమ, ఇది కౌథుమ అనమాట. ఈ కౌథుమ శాఖ ఒకటి, అలాగే ఆ జైమిని శాఖ, అలాగే రానాయని శాఖ అని మూడు శాఖలు. ఇందులో మనకి కౌథుమ శాఖ ఒకటి, మన దగ్గర ఇప్పుడు జైమిని శాఖ కూడా ఉన్నాయి, రా రానాయని అని, ఈ మూడు లభ్యమవుతున్నాయి అన్నమాట సామవేదంలో. ఇక అథర్వ వేదంకి వచ్చేసరికి రెండు శాఖలు ఉన్నాయి. ఒకటి శౌనక శాఖ, రెండు పైప్పలాద శాఖ అంటారు. ఇందులో మనకి లభించేది శౌనక శాఖ మాత్రమే లభిస్తుంది. పైప్పలాద శాఖ అనేది అసమగ్రంగా ఉంది అంటారు. ఇలా నాలుగు వేదాలు మనకి లభిస్తున్న ఈ శాఖలు పదకొండు వందల ముప్పై ఒక్క శాఖలలో మనకి సుమారుగా ఉన్నవి ఒక పది పదిహేను దాదాపు ఉన్నాయి అంతే తప్ప మిగతా శాఖలు మనకి లభించనే లభించట్లేదు. మరి ఈ వేదం యొక్క అర్థాన్ని తెలుసుకోవాలంటే ఎలా? వీటికి అంగాలు ఉన్నాయి. నాలుగు వేదాలకి అంగాలు ఆరు అంగాలు అంటారు. అవి క్రమంగా శిక్ష, వ్యాకరణం, కల్పం, ఛందస్సు, నిరుక్తం, జ్యోతిషం అని ఆరు మనకి అంగాలు ఉన్నాయి, వేదాంగాలు అంటారు. ఈ వేదాంగాలు ఒక్కొక్కటి ఉంటేనే వేదం యొక్క ఆ ప్రకల్పనాన్ని, వేదం యొక్క విజ్ఞానాన్ని మనం అందుకోగలుగుతాం. ఎందుకంటే వేదంలో మొట్టమొదటిది శిక్ష అంటారు. ఏం చేస్తుంది శిక్ష అనేది అంటే అక్షరాలకు ఉండే స్వరాలని చెప్తుంటుంది అనమాట. ఇప్పుడు మనం చదివేటప్పుడు మంత్రాల్లో చూడండి, కొన్ని పైకి చెప్తారు, కొన్ని కిందకి చెప్తారు, కొన్ని సమానంగా చెప్తారు, కొన్ని దీర్ఘాలు తీస్తూ ఉంటారు. వాటికి ఆ స్వరాలకి పేర్లు ఉన్నాయి. పైకి విసిరి చెప్పే వాటిని స్వరితము అంటారు. కిందకి ఒత్తి చెప్తే దాన్ని అనుదాత్తము అంటారు. సమానంగా చెప్తే ఉదాత్తము అంటారు. దీర్ఘం తీస్తే దీర్ఘస్వరితము. అంటే మీకు చూడండి, ఒక్కొక్కటి చూపిస్తాను. ఎక్కడైనా స్వరం పైకి లేచిందనుకోండి, ఆ పైకి లేస్తే దాన్ని స్వరితం అంటారు. ఇప్పుడు ఒక మంత్రం మీకు అందరికీ తెలిసింది పురుష సూక్తం అనుకోండి. దాంట్లో మొట్టమొదటి మంత్రమే తచ్చంయోరా వృణీమహే. తచ్చం అన్నప్పుడు కిందకి చెప్తున్నాం తచ్చం అని. ఆ కిందకు వస్తున్నప్పుడు దాన్ని అనుదాత్తం అంటారు, కిందకి ఒత్తి చెప్తారు. అలాగే పైకి విసిరితే దాన్ని స్వరితము. వృణీమహే, వృ అనేది పైకి ఉంటుంది అనమాట. అలాగా మామూలు సమానంగా ఉందనుకోండి, తచ్చంయోరా వృ యోరా అన్నది ఎక్కడ కూడా కిందకి లేదు పైకి లేదు, సమానంగా ఉంటుంది. దాన్ని ఉదాత్తము అంటారు. కిందకి ఒత్తితే అనుదాత్తము, పైకి విసురుతూ గట్టిగా చెప్తే స్వరితము అన్నారు. మరి దీర్ఘస్వరితం అంటే దైవీ, అలా దీర్ఘస్వరితం వస్తున్నమాట. కొంచెం దీర్ఘం తీస్తారు. ఇంకా దీర్ఘంలో కూడా మూడు రకాల దీర్ఘాలు తీసేవి కూడా ఉన్నాయి. సరే, అవన్నీ ఓకే పక్కన పెడదాం. ఈ స్వరాలని వాటిని తెలియపరుస్తూ ఉంటుందన్నమాట. ఇలాంటి శిక్షా గ్రంథాలు, ఆ పాణినీయ శిక్ష, వాసిష్ట, ఇలాంటివి కొన్ని సుమారుగా ఓ ముప్పై దాదాపు గ్రంథాలు ఉన్నాయి అంటారు. సరే, అది ఊరికే మనం తెలుసుకుని ఉంటే బాగుంటుంది. అలాగే శిక్ష అయిన తర్వాత వ్యాకరణం అంటారు. ఈ వ్యాకరణం అనేది ఒక శబ్దం ఉందనుకోండి, ఆ శబ్దాన్ని ఎందుకు ప్రయోగిస్తున్నాం, అసలు దానికి ఎలా ఏర్పడింది. ఇప్పుడు రామ అనే పదం ఎలా వచ్చింది, దానికి రమ్ అనే పదానికి ఘై అనే ధాతు ఏర్పడిందండి, దానికి సుబంతం చేరిందండి, ఇలా మొత్తం చెప్తూ ఉంటారు. అంటే ఒక ప్రయోగం, ఒక పదం ఎలా ఏర్పడుతుంది, దానికి ప్రకృతి ప్రత్యయాలు అంటారు, దానికి ఏది చేరాలి అంటే ఉత్తగా ఇప్పుడు అన్నం అనేది ఉందనుకోండి, ఉత్త అన్నం అంటే ఏం చెప్తాం, లేదు ఒక పదాన్ని మనం వాడుతున్నాం అంటే దాంట్లో క్రియ అన్ని కూడా కలవాలి. అలా కలుపుతూ వ్యాకరణం మనకి సహకరింపజేస్తూ ఉంటుందన్నమాట. అలా వేదం యొక్క స్వరూపాన్ని, పదస్వరూపాన్ని మనకి స్పష్టం చేస్తుంది వ్యాకరణం. ఈ వ్యాకరణ గ్రంథాలు కూడా చాలా ఉన్నాయి మనకి. అలాగే శిక్ష, వ్యాకరణం, తర్వాత కల్పము అంటారు. కల్పం అంటే వేదంలో చెప్పబడినటువంటి యజ్ఞ యాగాది క్రతువులు. మనం కోరికలు తీర్చుకోవాలనుకుంటూ ఉంటాం. ఆ కోరికలు తీర్చుకునే క్రమంలో ఏ యజ్ఞం ఎలా చేయాలి అనే దాని గురించి వివరణ ఇస్తుందన్నమాట ఈ కల్పం. ఈ కల్పసూత్రాలు అంటారు. అలాగే వాటికే శ్రౌత సూత్రాలను కూడా చెప్తుంటారు. కొన్ని యాగాలు ఉంటాయి. ఆ యాగం చేస్తే స్వర్గానికి వెళ్ళొచ్చు, ఆ యాగం చేస్తే ఇంద్రపదవిని పొందొచ్చు, ఆ యాగం చేస్తే వర్షం చక్కగా కురిపించవచ్చు. ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. వాటన్నిటిని వివరిస్తుంది కల్పము అంటారు. శిక్ష, వ్యాకరణం, కల్పం అయింది. ఇక ఛందస్సు అంటారు. ఆ మంత్రానికి ఎన్ని అక్షరాలు ఉండాలి అని నియమం అంటారు. ఆ నియమంలో కొన్ని ఛందస్సులు ఉంటాయి. గాయత్రి ఛందస్సు, అనుష్టుప్ ఛందస్సు, ఇలా ఛందస్సులు ఉన్నాయి. ఇప్పుడు అనుష్టుప్ ఛందస్సు అందరికీ తెలుసు. నాలుగు లైన్లు ఉంటాయి. ఒక లైన్కి ఎనిమిది అక్షరాలు ఉండాలి. అలా నాలుగు లైన్లకి ముప్పై రెండు అక్షరాలు ఉంటే దాన్ని అనుష్టుప్ ఛందస్సు అంటారు. అలాగే గాయత్రి ఛందస్సు, గాయత్రి మంత్రంలాగా మనకుంటే ఇరవై నాలుగు అక్షరాలు ఉండాలి. ఇలా మనకి చెప్తూ ఈ ఛందస్సుల్లోనే కొన్ని మంత్రాలు ఉంటాయి. ఆ ఛందస్సులో ఉంటేనే ఆ మంత్రం బాగా పనిచేస్తుంది. అందువల్ల దానికి చెప్పారు. ఇక నిరుక్తము అని ఉంది. నిరుక్తము అంటే ఏ పదం అయితే ఉందో ఆ పదం యొక్క నిర్వచనం ఏమిటి? మీకు మొన్న చెప్పా చూడండి, వ్యాస అని చెప్పాం. ఏమిటి వ్యాస అంటే? వ్యస్యతి, విస్తరింపజేశాడు, అందువల్ల ఆయన వ్యాసుడు అన్నారు. వ్యస్యతి వేదాన్ ఇది వ్యాస. ఇలా వివరించి చెప్తూ ఉంటుంది అనమాట. ప్రతి పదానికి నిర్వచనం చేస్తుంది. ఇది ఎందుకు, దీని అర్థం ఏమిటి అనేది చక్కగా తెలియచేస్తుంది అనమాట. దీనికి యాస్కుడు మొదలైనటువంటి పెద్దలంతా నిఘంటుకారులు ఉన్నారనమాట. అందువల్ల నిరుక్తము అయింది. ఇక జ్యోతిషం అని ఆరో అంగం. ఏదైనా ఒక కార్యం చెయ్యాలి, ఒక జపం చెయ్యాలి, లేదు ఒక యజ్ఞం చెయ్యాలి, ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఏ కాలంలో చెయ్యాలి, ఏ ఋతువులో చెయ్యాలి, అవన్నీ చెప్తుంది జ్యోతిషం అన్నమాట. ఇలాగా ఈ ఆరు అంగాలతో మనం యజ్ఞ ఫలాన్ని మనం పొందొచ్చు. ఈ ఆరు ఉంటేనే, ఆరు అంగాలతోనే మనం వేదార్థాన్ని కూడా సాధించొచ్చు అని అంటారు.
అలాంటి వేదం యొక్క అర్థాలని మనం తెలుసుకుంటున్నాం. ఆ వేదం యొక్క అర్థాన్ని మనం తెలుసుకోవాలంటే ఇంకెలా తెలుసుకోవాలి? ఇక్కడతో మనం వేదాన్ని ఆపుదాం. ఇది ఒక పెద్ద వాంగ్మయం, ఇది ఒక పెద్ద సముద్రం. ఇంకా వేదంలోకి వెళ్తే ఏమేం చెప్పాయి అనేవి కూడా ఉంటాయి, కానీ అవి తర్వాత చూద్దాం. మరి ఇప్పుడు వేదంలో ఉన్న అర్థాలన్నీ మనం తెలుసుకోవాలంటే ఆ భాషా స్వరాలు మనకి రావు కదా, ఈ ఆరు శాస్త్రాలు అంగాలు కూడా మనకి రావు కదా, ఎలా తెలుసుకోవాలి అనే మీమాంస మనకి ఏర్పడుతుంది. ఎలా తెలుసుకోవాలి? వీటికి ఉపబృంహణంగా వేదానికి ఉపబృంహణాలు ఉన్నాయి. ఆ ఉపబృంహణాలే వేదార్థాన్ని మనకి బాగా తెలియచెప్తాయి. అవే స్మృతి, ఇతిహాస, పురాణ, ఆగమ ప్రబంధాలు అంటారు. వాటి గురించి క్రమంగా రేపు తెలుసుకుంటూ ముందుకు సాగుదాం. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై
పిల్లలు మీకు అర్థమవుతుందా?
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.
ఎవరికైనా సందేహాలు ఉన్నాయమ్మా?
జై శ్రీమన్నారాయణ దాసోహాలు అడిగాను.
ఏమైనా సందేహాలు ఉన్నాయమ్మా?
అడిగాను లేవండి, ఈరోజు ఎవరు అడగలేదు.
గుడ్.
జై శ్రీమన్నారాయణ అడిగాను దాసోహం.
అయితే బాగా అర్థం బాగా బాగా అర్థమైపోయింది అనమాట.
జై శ్రీమన్నారాయణ.
అవునండి
స్వామి, అర్థమవడం కాదు స్వామి, చాలా యాంగ్జైటీగా ఇంకా తెలుసుకోవాలని కుతూహలంగా ఉంది స్వామి.
గుడ్ గుడ్.
అడిగిన ఒక పది మంది మెసేజ్ కూడా పెట్టారు అడిగి టైం పెంచితే బాగుండు అని.
వద్దు నాన్న, ఇంట్రెస్ట్ పోతుంది అందరికి.
అడిగేను జై శ్రీమన్నారాయణ దాసోహం.
వెంకటేశ జై శ్రీమన్నారాయణ.
అడిగాను అడిగాను దాసోహం.
జై శ్రీమన్నారాయణ
తక్కువ తక్కువ టైంలోనే మంచి విషయాలు తెలుసుకున్నప్పుడే దాని మీద ఆసక్తి ఉంటుంది. అది పెట్టినప్పుడు అందరూ బిజీ లైఫ్ లో ఇది మళ్ళా పక్కకి వెళ్ళిపోతుంది కాబట్టి ఈ తక్కువ టైంనే ఇలా కేటాయించినప్పుడే బాగుంటుంది.
అంతే అంతే.
మంచి మంచి విషయాలు గుర్తుంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోజు ఏం నేర్చుకున్నాము, ఏం నేర్చుకున్నాం అనేది గుర్తుంటాయి అందరికి.
అంటే మననం చేసుకోవడానికి కూడా టైం ఉండాలి కదా.
ఆ ఉంటుంది అది. కంటిన్యూగా మీరు ఒక గంట సేపు చెప్తే అందులో చాలా చెప్తారు మంచి మంచి విషయాలు. అందులో కొన్ని మర్చిపోవచ్చు, కొన్ని అర్థం కావు. ఈ పూట ఏం చెప్పారు అనేది కూడా తెలియకపోవచ్చు.
అలా ఏముండదు, అర్థం అవుతుంది.
నాలాంటి వాడికి
అర్థం అవుతుంది. కానీ ఆ గంట సేపట్లో వీళ్ళు కూర్చున్నది పది నిమిషాలే మన దగ్గర.
ఆ అదే పది నిమిషాలు విన్నాను అడిగాను, చాలా అద్భుతంగా ఉంది, మంచి మంచి విషయాలు.
మిగతా పది మిగతా మిగతా సమయం అంతా అటు పోపు సామాన్ దగ్గరికి, టీవీ దగ్గరికి, వాటి దగ్గరికి వెళ్ళిపోతారు. టెన్ మినిట్స్ అనగానే అందరికీ కాన్సన్ట్రేషన్ బాగుంటుంది, మంచిది కదా అని ఆలోచన.
అడిగాను.
సంతోషం నాన్న, దేవరవారు కూడా వేయించేయడం బాగుంది. ఇప్పుడు మనతో మాట్లాడిన స్వామి వెంకటేశం స్వామి అని దివ్య ప్రబంధ అధ్యాపకులు, చాలా గొప్ప పండితుడు. చిన్న వయస్సులోనే నాలాయిరం కంఠస్థం చేసి మన జీయర్ స్వామి వారి అభిమానాన్ని పొందిన చిరంజీవి వెంకటేశన్ అన్నమాట.
అడిగాను అడిగాను. మీకు కూడా చాలా మీ మంగళాశాసనాలు మాకు ఎప్పుడూ ఉన్నాయి. మీకు దగ్గరగా కూడా ఉండి చాలా సార్లు మంచి మంచి విషయాలు నేర్చుకున్నాను అడిగి. అదంతా కూడా మీలాంటి పెద్దల మంగళాశాసనం.
అయ్యో బాగుంది, సంతోషం నాన్న. సరే ఉండ ఓ గ్రేట్, వాళ్ళకు కూడా అర్థం అవుతుంది అన్నమాట అయితే.
అడిగా మా పిల్లలు కూడా వింటున్నారు. ఆ అదే వ్యాస అని చెప్పినప్పుడు వ్యాస అంటే ఏంటి నాన్న అడుగుతున్నాడు పక్క నుంచి.
<laughs>
అడి
సరే నాన్న అయితే.
అడిగాను అడిగాను దాసోహం అడిగాను.
జై శ్రీమన్నారాయణ.
స్వామి స్వామి ధన్యవాదాలు స్వామి. జై శ్రీమన్నారాయణ.
దాసోహాలు అడిగాను.
పిల్లల వంకతో స్వామి మేము కూడా వినగలుగుతున్నాం స్వామి, చాలా ఆనందంగా ఉంది. మా చిన్నప్పుడు ఇలా మాకు చెప్పేవాళ్ళు ఎవరు లేరు. పిల్లలు ఆ, పక్కన పెట్టుకుని మేము కూడా చాలా చాలా భోగ్యంగా అనుభవిస్తున్నాం స్వామి. దాసోహం. జై శ్రీమన్నారాయణ.
అమ్మ, జై శ్రీమన్నారాయణ అమ్మ, జై శ్రీ
రోజు అమృతాన్ని పంచుతున్నారు స్వామి.
సోహం శ్రీమన్నారాయణ.
మంగళాశాసనం చేసుకుందామా?
స్వామీజీ ఒక్క
అడిగాను చేద్దాం అండి.
ఎవరేదో అడుగుతున్నారు?
స్వామీజీ ఇప్పుడు ఆ, శాఖలు అన్నారు కదా వేదాల్లో. ఇప్పుడు ఆ నార్మల్ గా ఈ జ్యోతిష్యము, వాస్తు, న్యూమరాలజీ ఇవన్నీ అంటారు కదా స్వామీజీ, అవన్నీ అవన్నీ వేదాల నుంచి ఇలా వచ్చినాయా?
అవునమ్మా. అవునమ్మా. అన్నీ అంతే కదమ్మా.
అంటే న్యూమరాలజీ కూడా
మనకి వ్య- వ్య- మన దీని పేరేమంటారు, వాస్తు కానీ ఒక యజ్ఞం చేయాలనుకోండి, దానికి ఎలా కుండం కట్టాలి, ఎలాగా దాన్ని నిర్మాణం చేయాలి, ఇవన్నీ కూడా కల్పశాస్త్రం. కల్పం అని మీకు ఇందాక చెప్పాం కదా, ఆ కల్పంలో యజ్ఞ కుండం ఎంత లోతు ఉండాలి, యాగశాల ఎలా ఉండాలి, దానికి ఏ దిక్కున ఎన్ని కర్రలు వాడాలి, ఆ నియమాలన్నీ ఉన్నాయి. అంటే ఒక రకంగా మనం ఇల్లు కట్టుకునేది కూడా వాస్తు అంటే ప్రధానంగా ఆ ఇంట్లోకి గాలి, వెలుతురు ఇవన్నీ ప్రసారం అవుతూ ఉండాలి. ఇంట్లో ఉన్నటువంటి ఆ పొగంతా బయటికి పోతూ ఉండాలి. అలా పోయేది కదా చెప్తాయి కదా, ఇవే వాస్తు అంటే. అంటే లోపల ఉండే వ్యక్తికి సుఖాన్ని ఇచ్చేదేదో అదే వాస్తు. ఇప్పుడు దీంట్లో నిరుక్తం చూడండి, వసతీతి వాస్తు అంటారు. అంటే ఉండడానికి వీలుగా చేసి పెట్టేదేదో దానికి వాస్తు. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి బాగుండాలి. బాగుండాలంటే ఇప్పుడు చాలా మందికి వాస్తు చూడండి, ఈశాన్యంలో ఏముండాలి, బాగుండాలి, పంపు ఉండాలి.
భగవంతుడు.
ఆగ్నేయంలో ఏముండాలి?
అగ్ని.
వంటశాల ఉండాలి.
వంట చేసుకోవాలి.
నైరుతిలో ఉండాలి,
బరువులు.
బరువు ఉండాలి, పడక గది ఉండాలి. ఇలా అందరూ ఎవరికి వాళ్ళు వాస్తు చెప్పేస్తున్నారు. కానీ అన్ని చోట్ల ఈ వాస్తు ఇది పనికిరాదు అని ప్రాచీన వాస్తు ఒకటి మన పెద్దలు చెప్తున్నారు. ఏమిటి ప్రాచీనంగా ఉండే వాస్తు ఇప్పుడు పోయింది. తూర్పు ఇంటి వైపు అంటే తూర్పు వైపు గనక వీధి ఉంటే అప్పుడు వంటశాల ఎక్కడ ఉండాలి? మీ గుమ్మం తూర్పు ముఖంగా ఉందనుకోండి, అప్పుడు మీ వంటశాల ఎక్కడ పెడతారు?
ఆగ్నేయం వైపు.
ఆగ్నేయం పెడితే వంట పాడైపోతుందట. ఎందుకంటే వచ్చే వాళ్ళ ఎవరు వస్తున్నారా అని ఇంటావిడ కిటికీలోంచి అటు చూస్తూ వండుతుంది, పాడైపోతుంది. అందుకే వంటశాల పెరటిలో పెట్టేవాళ్ళు పూర్వం. తూర్పు వైపు ఇల్లుందనుకోండి, అది నైరుతిలో కానీ వాయువ్యంలో కానీ వంటశాల ఉండేవి.
సపరేట్ గా.
సపరేట్గా కదా, ఇంట్లోనే వెనకాతల.
అవును.
అలాగే ఒకవేళ పా పశ్చిమ భాగంలో ఇల్లు ఉందనుకోండి, పశ్చిమం వైపు గుమ్మం వచ్చిందనుకోండి రోడ్డు, అప్పుడు ఆగ్నేయంలోకి వంటశాల వస్తుంది. ఇక నీటి విషయం తీసుకుంటే కేవలం ఈశాన్యమనే చెప్పట్లేదు వాస్తుశాస్త్రం. ఎక్కడ జల పడితే అక్కడ తీసుకోమని చెప్పింది. అంతే తప్ప ఈశాన్యంలో నీళ్లు లేవు, తవ్వి తవ్వి అక్కడే వదిలిపెడతారా? అందుకని వాస్తుని ఇప్పుడు మన వాళ్ళంతా భయంకరం చేశారు అని కొంతమంది వాస్తు శాస్త్రాన్ని ప్రాచీనమైన వాస్తు చెప్పే పండితులు ఉన్నారు. మన పాలవంచలో, అలాగే రాజమండ్రి, ఇలాంటి చోట మన పిల్లలు ఉన్నారు. చాలా పెద్ద పెద్ద సుప్రసిద్ధమైనటువంటి పండితులు చదువుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళ మాట ఇప్పుడు ఎవరు నమ్ముతారు? ఈశాన్యంలోకే గుమ్మాలు పెడుతున్నారు తప్ప మధ్యలో గుమ్మం పెట్టేవాడు ఎవడు లేడు. ఇప్పుడు మనకి చూడండి, శరీరంలో ముక్కు మధ్యలో ఉండాలా, నోరు మధ్యలో ఉండాలా, పక్కకు ఉండాలా చెప్పండి? మన శరీరానికి గుమ్మం నో నోరే కదా. ఈ నోరు పక్కకుంటే బాగుంటుందా, మధ్యకుంటే బాగుంటుందా?
మధ్యలో ఉంటే బాగుంటుంది.
పక్కకుంటే ఏమంటారు దాన్ని?
వంకర మూతి అంటారు అడిగారు.
పెరాలసిస్ అంటారు, వంకర మూతి కదా.
అవునండి.
అందుకని అందుకని గుమ్మాలు కూడా ఇంటికి ఎదురుగుండా పెట్టేవారు పూర్వం, రాజద్వారం అని.
ఇప్పుడు అలా లేదు
ఇప్పుడు అవన్నీ గుమ్మాలన్నీ పక్కకి పోయినాయి. అలాగే ఇప్పుడు ప్రాకారాలు తీసుకోండి, చుట్టూతా ఇంటి చుట్టూతా పెట్టే ప్రాకారం తీసుకుంటే తూర్పు ప్రాకారం కిందకి, దక్షిణం పైకి, పశ్చిమం కిందకి, ఉత్తరం ఇంకా కిందకి, ఇలా చెప్తున్నారు.
మీరు చుట్టూ పెట్టే ప్రాకారాలకి ఆ వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తున్నారు, అవి మన భుజాలు లాంటివి. మన భుజాలు ప్రాకారాల్లాగా మన శరీరానికి ఉంటాయి. భుజాలు సమానంగా ఉండాలా, ఒకటి పైకి ఒకటి కిందకి ఉండాలా?
సమానంగా ఉండాలి.
ఒకసారి ఆలోచించండి, కుడి భుజం పైకి లేచి ఎడమ భుజం కిందకుంటే ఎలా ఉంటుంది? చూడ్డానికే దరిద్రంగా ఉండదు. అందుకని ఆ భుజాలు ఎలా ఉండాలో నియమం చెప్పింది.
సమానంగా ఉండాలి.
అంటే ప్రాకారాలు ఎలా ఉండాలి, చుట్టూతా ఉండేవి అని వాళ్ళంతా వాస్తుశాస్త్రం వాళ్ళు పెద్ద డిబేట్ చేస్తూ వాళ్ళన్నీ మాకు వివరం ఇచ్చారు. అది విని మేమే ఆశ్చర్యపోయాం. ఏమిటి మరి ఇప్పుడు అంతా ఇలా చెప్తున్నారంటే, ఇప్పుడు వాస్తు అంతా పాడు చేశారండి మొత్తం అంతాను, మనం ఇలా చెప్పినా ఇప్పుడు ఎవరు నమ్మట్లేదు అని అంటున్నారు. అందుకని మనం చదువుకోవాలి. ఎందుకు మీకు ఇప్పుడు ఈ శాఖల పేర్లు చెప్తున్నా అంటే, ఇవన్నీ మనకి వేదంలో ఉన్నాయి. ఇవి రక్షించు, ఇవి ఇవి మాత్రమే మనకి లభిస్తున్నాయి. మిగతా విజ్ఞానం ఎంతో కోల్పోయాము. ఈ అర్థాలు మనని జీవితంలో నిలబెట్టేవి, ఇవి మనం తెలుసుకోవాలి అని చెప్పడానికమ్మా. వేదంలో లేనిదేది లేదండి, వేదంలో ఉన్నవే మనకన్నీ. మీరు అడిగిన క్వశ్చన్స్ అన్నీ మీకు పై పాఠాల్లో వస్తాయి, విందురుగానే.
నారాయణ స్వామీజీ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
అడియన్ దాసోహం స్వామి.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ స్వామి.
దాసోహం స్వామి.
శ్రీమతే రమ్యజామాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసినే భూయాత్ నిత్యశ్రీర్నిత్యమంగళం. విశిష్టాద్వైత సిద్ధాంత ప్రచారైక విహారిణే శ్రీమన్నారాయణాచార్య స్వామినే నిత్యమంగళం. యావత్ ప్రపంచ సంపూర్ణాయ మహాత్మనే శ్రీమన్నారాయణాచార్య యతిరాజాయ మంగళం. మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. ఓమస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.